మీరు 2, 11, 20, 29 తేదీల్లో పుట్టారా? చంద్రుడు అధిపతి, చాలా సాఫ్ట్గా సెన్సిటివ్గా ఉంటారు. వీళ్ళని ప్రేమతో గెలవచ్చు, తొందరగా అలుగుతారు. వీళ్ళకి ప్రేమ ఎక్కువ కావాలి, గాజు ముక్కలా చూసుకోవాలి. సో ఈ రెండోళ్ళని ఒకటిలో పుట్టిన వాళ్ళని పెళ్లి చేస్తే కాపురం నిలవదు. అంటే 1, 10, 19, 28 లేదు. సెకండ్ 8, 17, 26లో పుట్టిన వాళ్ళు వద్దు. 9, 18, 27 వద్దు. రెండులో పుట్టిన వాళ్ళు ఇంకో రెండులో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోవద్దు. సో రెండు వాళ్ళకి 3 number, 4 number, 5 number, 6 number and 7 నంబర్లో మ్యాచెస్ చేసుకుంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. సో ఈ డేట్ ఆఫ్ బర్త్లే కాకుండా పేర్ల బలం ఎంత, పేర్లు మ్యాచింగ్ ఉన్నాయో చూసుకొని ముందుకెళ్ళగలిగితే వీళ్ళ కాపురం నూరేళ్ల పంటగా ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటారు. నా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి మాత్రమే మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే నంబర్స్కి పెట్టచ్చు, లేదా నా నంబర్ రాసుకోండి 9951197198, 9951197198. మీ full name, calling name, date of birth పెడితే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుందా లేదా. బాగున్న వాళ్ళకి నా అపాయింట్మెంట్ అవసరం లేదు. బాగలేని వాళ్ళు take my appointment as early as possible. Just పేరు ఎలా ఉందో తెలుసుకోవాలి మాత్రం పేర్లు పంపకండి. ఎలా ఉన్నా కరెక్షన్ చేసుకోము అన్న వాళ్ళు పేరుని ఓపెన్ చేస్తే, ఆ చెడు వైబ్రేషన్ బయటకు తీస్తే అది మీకు ఘోరంగా కొడుతుంది. సో ఊరికే పేర్లు పెట్టకండి, కరెక్షన్ చేసుకోగలం అన్న వాళ్ళు మాత్రమే పెట్టండి. బాగలేని వాళ్ళకి నేను చక్కటి కరెక్షన్లు ఇస్తాను. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% గెలుపునిస్తుంది. God bless you all.